అగరబత్తి గాడు బిట్టునేసుకుని పాటికి లాడ్జికి చేరే ఉంటాడు.
వాడు అదృష్టవంతుడురా.
ఏం పర్వాలేదు, ప్రస్తుతం రాహుకాలం లేదు, అమృత గడియలు నడుస్తున్నాయి. శుక్రుడు శని మీదుగా జంప్ చేసి ప్రస్తుతం మన మధ్య ఉన్నాడు. ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళి ఆ అగరబత్తి గారిని బురిడి కొట్టించి వాడి బిట్టును మనం సెటప్ చేద్దాం. ఎలా ఉంది ఏరియా?
అందుకే నిన్ను జీనియస్ అన్నాను. కానీ ఈ టైంలో మన ఆనందగాడు రూమ్లో ఉంటాడే.
వాడిని బయట పంపించే ఏర్పాటు నేను చేస్తాగా.
అలా కనుక మరి వచ్చేవారం కొనిచ్చేస్తానే.
ఇలాంటి మాయ మాటలు చెప్పే ఏమార్చేస్తున్నావు.
నిజమేనే, నా మాట నమ్మే.
యాదవ రూము ఫ్యాన్ ఆడదు, గాలి రాదు. ఈ యాదవల అర్జీ మార్చమంటే సచ్చినా మార్చవు. ఏమన్నా అంటే సెంటిమెంటు.
హాయ్.
హలో.
ఇడియట్.
ఒరే బాబు, నువ్వు ఇంకా రోయింగ్ చేస్తుంటే ఎలారా? నీకు 4 సార్లు ఫోన్ వచ్చింది.
ఎవర్రా?
అబ్బా, ఈ కంపెనీ వాళ్ళేరా. వాళ్ళు అర్జెంటుగా దీన్ని కొరియర్ సర్వీస్లో పంపిస్తారట. త్వరగా వెళ్ళరా బాబు.
ఇకపై నీ కంపెనీ పని చస్తే ఒప్పుకోను. ఎప్పుడు చూసినా టెన్షనే. దానికి తోడు ఈ కంపెనీకి కొరియర్ సర్వీస్ ఒకటి, పేమెంట్కి మాత్రం 6 నెలలు తిప్పుతారు.
ఎప్పుడో ఒకప్పుడు ఇస్తున్నాడుగా, మన టైం అలా ఉంది మరి. కాళ్ళు ఊడిపోయేలా కట్టుకుంటున్నాడు లేసు. మేము దువ్వుకుంటాం, పట్టుకోరా. ఇలా ఇవ్వు, త్వరగా బయలుదేరరా. 2 గంటల 4 నిమిషాలు. మళ్ళీ రావుకాలం వచ్చేస్తుంది. ఆ వచ్చే 4 డబ్బులు కూడా రావు.
ఇప్పుడే కదరా వెళ్ళిపోయిందన్నావు.
అది మనకు, ఇది వీడికి.
రే చాకలాడుస్తాడు, బట్టలు తీసుకుని అకౌంట్.
మీరు రాసుకుంటారా? నువ్వు వెళ్ళరా. తలుపి. అరే అరే, అయ్యో కనపట్టలేదే.
అక్కడ ఇంకా బాగా కనిపిస్తుందా?
కనిపించడమా? నువ్వైతే కరిగి నీరైపోతావురా. ప్లీజ్ డిస్టర్బ్ చేయకు. చూస్తున్నాగా.
రే, ఒక్కసారి ఆ ప్లేస్ నాకేవో.
సరే చావు. అబ్బా,
Thanks రా.
అయ్యో, పెద్ద సినిమాలా కనపడుతుంది. చాలా బాగుంది. Very good sir, proceed.
ఏం కనిపిస్తున్నారు ఇక్కడ? అమాయకుని చేసి నన్ను మోసం చేస్తావా? రే, మర్యాదగా నా ప్లేస్ నాకు ఇచ్చారా?
ఇవ్వబడదు.
రే ఎవరా?
అబ్బా ఉండరా. ఒరే నీకు మంచి ఐడియా చెప్తాను రా.
వదలను.
వదలవా?
ఓహో.
రాయ్, ఎవరు మీరు? ఇక్కడ ఏం చేస్తున్నారు? నడవండి పోలీస్ స్టేషన్కి. సార్, నా పేరు సుధాకర్ అండి, మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నానండి. ఇవి నా భార్య, పేరు సుధారాణి.
మేము ఊరు చూద్దామని వచ్చామండి. మా చాలా గుడ్ ఫ్యామిలీ. కావాలంటే మంగళసూత్రాలు చూడండి.
అవునండి, మమ్మల్ని మాత్రం విడిచిపెట్టండి. కానీ పక్క గదిలో అగరబత్తి గాడు ఉన్నాడు. వాడు రాకంలో పుట్టాడు, రోజుకో బిట్టును తెచ్చుకుంటున్నాడు. వాడి మామూలుగా వదిలిపెట్టకండి సార్. వాడి మోకాళ్ళు నలక్కొట్టండి, వాడి మోచేతులు నలక్కొట్టండి.
వెంటనే వాడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించండి సార్.
అవునా? వాడి సంగతి మేము చూసుకుంటాం. మా అలాంటి ఫ్యామిలీ వాడు ఇక్కడ ఉండలేకపోతున్నామండి. వాడినే కాదు, మిమ్మల్ని కూడా అందరినీ అరెస్ట్ చేస్తాం. Constable, yes sir. Arrest him, yes sir. Please sir, వద్దండి వద్దండి, మమ్మల్ని అరెస్ట్ చేయకండి.
ఏమండి చూడండి.
కావాలంటే నా ఉంగరం తీసుకోండి, వాచ్ తీసుకోండి.
ఇప్పుడే వచ్చేస్తాను.
ప్లీజ్ ప్లీజ్ సార్, వదిలేయండి సార్.
అయ్యో ఏమండి సుధా,
పారిపోతున్నాడు. నేనెవరో తెలుసా? సిఐ గబ్బర్ సింగ్ని.
పోలీసులేటి మీరు?
ఓ, డ్రెస్ చూసి అనుమానపడుతున్నావా? మఫ్టీలో ఉన్నావు. ఇప్పుడు డ్రెస్ తీస్తాం, నీ దగ్గరికి వస్తాం.
ఏయ్, ఎవరు లోపల?
పోలీసులు రా.
ఒరే శివాజీ, లాగుకురా మహాపాపం. అయ్యో కొట్టకండి సార్. ఈ రోజు నుంచి చిప్పలు గంజి, లాఠీ దెబ్బలు.